Y C P పాలనలో అర్హులైన వృద్ధులకు పెన్షన్ అందడం లేదు. అడ్డగోలు నిబంధనలతో పెన్షన్ తొలగించింది జగన్ ప్రభుత్వం. చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన తొంభై ఐదు ఏళ్ల వృద్ధురాలు మొగిలమ్మ పెన్షన్ తొలగించింది ప్రభుత్వం.
మీకు పెన్షన్ తీసి ఎన్నాళ్ళు అవుతుంది? ఎన్నాళ్ళ నుంచి మీకు రావట్లేదు పెన్షన్?
పై పై పది నెలలు, ఐదు ఆరు నెలలు పైనే.
పది నెలలు అవుతుందా?
తన మనవరాలు ఉద్యోగం చేస్తుందనే కారణంతో పెన్షన్ కట్ చేసింది.
మీ మనవరాలు ఉద్యోగంలో ఉందంటే దాని పాటికి అయ్యింది, నాకేం పెడతాను.
ఉమ్, మీ మనవరాలకు ఉద్యోగం ఉందనా?
పండు వయసులో పట్టించుకునేవారు లేక చిన్న గుడిసెలో నివసిస్తూ ప్రభుత్వ పెన్షన్ కోసం ఎదురు చూస్తోంది మొగిలమ్మ.
మరి అంతకుముందు ఎందుకు తీయలేదంటే, ఇప్పుడు అంతకుముందు కూడా ఆమె పెళ్లి చాలా అవుతా ఉంది కదా, అంతకుముందే తీయాలి కదా, ఇప్పటికిప్పుడు తీయడం ఏంటి?
అదే స్వామి, నాకేం తెలుసు స్వామి.
పెన్షన్ అందజేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటోంది.
స్వామి, నేను ముసలి అయిపోయినా, నాకు పింఛను స్వామి, నా వల్ల కాలేదు, పడిపోయి పడిపోయింది వచ్చేలా.
ఉమ్.
రాష్ట్రంలోని లక్షల మంది వృద్ధులది ఇదే దీనగాథ. మలి వయసులో తిండి పెట్టేవారు లేక, ప్రభుత్వ సాయం అందక బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు.
సంవత్సరం అవుతుందా పెన్షన్ పోయి? ఎందుకు తీసేసినారు?
మా మనవరాలు ఉద్యోగంలో ఉండింది, కొడుకు బిడ్డ.
మీ మనవరాలా? ఆ, ఆ.
ఆ బిడ్డకు ఉద్యోగం వస్తుంది అనేసి, దుడ్డు వస్తుంది అనేసి పింఛను తీసే అంత అట్లా ఉన్నారు భీమట్లో.
వాళ్ళు ఉన్నారు కదా.
ఉమ్,
అందుకు ఆమె పింఛను వస్తాను, నేను పింఛను తీసేసినారు.
ఉమ్.
అదే మొగుని కట్టుకొని పూస ఇప్పుడు ఇద్దరు అయిపోయింది ఈమె.